జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
2025 సంవత్సరమైనటువంటి ఈ విశ్వసనామ సంవత్సరంలో కర్కాటక రాశి కలిగినటువంటి ప్రేమికులకి ఒక మూడు అంశాలలో ఈ సంవత్సర కాల ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. మొదటగా ప్రేమికులలో కర్కాటక రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైతే తమ ప్రేమని వివాహంగా కుదుర్చుకోవడానికి చాలా కాలంగా ప్రేమని వివాహం వరకు తీసుకెళ్ళేటటువంటి ప్రయత్నాలు ఏదైతే చేస్తూ ఉన్నారో, మీ ప్రేమ వివాహంగా మారటానికి ఈ సంవత్సర కాలం ఏ విధంగా మీకు ఆహ్వానం చెబుతుంది, ఈ సంవత్సరంలో మీ ప్రేమ పెళ్ళిళ్ళుగా మారేటటువంటి ప్రయత్నాలు ఎలా ఉన్నాయి, అసలు మీ ప్రేమ వివాహం వరకు వెళ్ళగలిగేటటువంటి పరిస్థితి ఈ సంవత్సర కాలంలో ఉంటుందా లేదనేటటువంటి అంశం ఒకటి. ఇక రెండో అంశంలో మీరు ఏదైతే గతంలో ప్రేమికులు విడిపోయినటువంటి వారు ఉన్నారో వారికి 2025 సంవత్సరంలో ఏ విధమైనటువంటి ప్రత్యామ్నాయము, ఆ విడిపోయినటువంటి వారికి ఈ సంవత్సర కాలం ఏ విధమైనటువంటి సమాధానం తెలియపరుస్తుంది అనేది రెండు. ఇక ప్రజెంట్ ప్రేమికులకు మధ్య ఈ సంవత్సరంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమైనా ఉన్నాయా, ప్రేమికుల మధ్య ఏ ఏ సమస్యలు రావచ్చు, జరిగేటటువంటి మంచి ఏ విధమైనది, ప్రేమికులకు ఎలా ఉంటుంది అనేటటువంటి ఈ మూడు అంశాలని మీకు పాయింట్ల వారీగా ఈ విషయాలన్నీ మీకు పూర్తిగా తెలియపరుస్తాను. కాబట్టి ఏదైతే ఈ కర్కాటక రాశి కలిగినటువంటి వారిలో ఉట్టి రాశిని బట్టే కాకోకుండా ఆ రాశి కలిగినటువంటి నక్షత్రాలను కూడా అనుసంధానం చేస్తూ, అంటే ఇప్పుడు పునర్వసు నక్షత్రము 4 పాదాలు కలిగిన వారు, పుష్యమి నక్షత్రము 4 పాదాలు కలిగిన వారు, ఆశ్లేష నక్షత్రము 4 పాదాలు కలిగినటువంటి వారు. అంటే మనం పునర్వసు నక్షత్రం 4 పాదమే, తర్వాత మిగిలినవి పుష్యమి కానీ ఆశ్లేష నక్షత్రము కానీ 4 4 పాదాలు కలిగినటువంటి వారు, అంటే 1 నుంచి 4 ఇలా పాదాలు కలిగినటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఈ నక్షత్రాలకు సంబంధించిన వారు, ఈ కర్కాటక నక్షత్రాలకు సంబంధించిన ఈ రాశికి సంబంధించిన వారిని మనం పరిగణనలోకి తీసుకొని వీటి అనుసంధానాన్ని చేస్తూ ఈ మూడు అంశాల పట్ల ఏ విధమైనటువంటి ఫలితం వస్తుందా అనే దాని గురించి ఈ సంవత్సర కాలంలో ఈ మూడు విషయాలలో ఎలాంటి పరిస్థితులు వస్తాయనే దాని గురించి మీకు తెలియపరచడం జరుగుతుంది. మొదటగా ఏదైతే మీ ప్రేమను వివాహం వరకు వెళ్ళగలిగేటటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ 2025లో మార్చి ఉగాది అంటే మార్చి 30వ తారీఖు నుండి మనకు ఉగాది ప్రారంభమవుతుంది. 29వ తారీఖు వరకు క్రోధినామ సంవత్సరం ఉంటుంది. తర్వాత మార్చి 30వ తారీఖు నుండి మనకి ఉగాది ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ ఉగాది ప్రారంభం నుండి మనకి విశ్వనామ సంవత్సరం ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ సమయం నుండి ఈ ప్రేమాభిమానంగా ఉన్నటువంటి వారు, ఈ ప్రేమించుకున్నటువంటి వారు వివాహం వరకు వెళ్ళేటటువంటి ప్రయత్నాలు ఈ సంవత్సరం మార్చి నుండి కూడా ఆగస్టు సెప్టెంబర్ వరకు కూడా మీకు అనుకూలంగా ఉండటం వలన ఏదైతే మీరు వివాహం వరకు పెద్దవాళ్ళకి తెలియపరచడం కానీ, పెద్దవాళ్ళ యొక్క ఆశీర్వాదంతోనూ మీకు ఏ అయితే చిన్న చిన్న సమస్యలు గతంలో ఉద్యోగం రావాలి, కొంచెం సెటిల్ అవ్వాలి, మంచి పొజిషన్లో ఉండాలి, కాస్త ఇంట్లో కొన్ని బాధ్యతలు ఉన్నాయి, ఇది చెప్పుకునేదానికి సమయం కాదు, ఇప్పుడు ఇది బయట పెట్టుకోలేము, అలాగని ఇప్పుడు పెద్దవాళ్ళు చెబితే ఒప్పుకోరు, ఇంకొంచెం వెయిట్ చేద్దాం, చూద్దాం మంచి సమయం వరకు అని ఆలోచించి ఏదైతే కాస్త ఓపికతో మీరు ఆ ప్రేమ అనేది పెళ్లి వరకు తీసుకొచ్చేటటువంటి ఏదైతే ఆ సబ్జెక్ట్లో మీరు కాస్త ప్రయత్నం చేస్తూ వస్తున్నారో దానికి సంబంధించిన అంశం మాత్రము ఈ 2025లో ఆగస్టు సెప్టెంబర్ వరకు కూడా మీకు మంచి మంచి పరిస్థితులు అనుకూలంగా ఉండటం వలన మీరు ఈ సమయకాలంలో ప్రేమను వివాహంగా మార్చుకోవడానికి చేసే ప్రయత్నాలు తప్పకుండా మీకు అనుకూలిస్తాయి. గతంలో ఏదైనా కొంతమంది ఇంట్లో వాళ్ళకి తెలిసి వాళ్ళు కాస్త ఏదైనా ఇబ్బందికరంగా ఒప్పుకోకపోయినా వారి నుంచి కూడా మంచి అనుకూలతమైనటువంటి స్పందన రావటము, లేదు ఇంతకుముందు కొన్ని పరిస్థితులు అంటే మీ వ్యక్తిగత కారణాలు అంటే పర్సనల్ సమస్యలు కానీ, జీవితంలో సెటిల్ అయ్యే సమస్యలు కానీ, ఇంట్లో కుటుంబ వ్యక్తుల సమస్యలు కానీ, ఆర్థిక సమస్యల వల్ల ఏదైనా కాస్త వెనక ముందుగా ఉండి ఆగినవి ఉన్నా అవి కూడా కాస్త అనుకూలంగా మారటము, దాని వలన మీ ప్రేమకు సంబంధించినటువంటి ఏదైతే కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉండి ఆ సమస్యల నుంచి కాస్త బాధపడుతూ వస్తున్నాయి ఉన్నాయో అవి ఈ సమయంలో మీకు అనుకూలంగా మారటం ఉంది. కాబట్టి దాన్ని బట్టి మీరు ఈ వివాహ విషయానికి సంబంధించిన ప్రయత్నాలు చేయటం వలన మంచి ఫలితాలు వస్తాయి. కాబట్టి దాంట్లో మీరు ఎటువంటి అభ్యంతరం లేకుండా తప్పకుండా దానికి సంబంధించిన ప్రయత్నాలు చేసుకోవచ్చు. దాంట్లో ఖచ్చితంగా మీకు మంచి సంకల్పమైనటువంటి అనుకూలత కూడా లభిస్తుందని తెలియపరచవచ్చు. ఇక రెండో అంశమైనటువంటిది విడిపోయినటువంటి వారు తిరిగి కలుస్తారా లేదా అనేటువంటి ఈ అంశాన్ని మనం పరిశీలనలో చూసినట్టయితే ఇంతకు ముందు వరకు అంటే గతించినటువంటి 2024 చివరి వరకు కూడా ఏదైతే ప్రేమికుల మధ్య కొన్ని వ్యక్తిగత సమస్యల కారణాల వల్ల విడిపోయిన వారు కానీ, చాలా ఏళ్ల తరబడి జర్నీ చేస్తూ చాలా కాలంగా రిలేషన్లో ఉండి ఇరువురు మధ్య ఎంతో ప్రేమాభిమానంగా కలిసి బ్రతకాలి, రెండు జీవితాలు కలిసి జీవించాలి అనుకొని ఒకరినొకరు అనుకున్నటువంటి పరిస్థితుల వలన ఇంకొంతకాలము ఇంకొన్ని సమస్యలు తీరితే పెళ్లి వరకు వెళ్తుంది అనుకొని కూడా ఆశపడి అంతవరకు ట్రావెల్ చేసినటువంటి జర్నీ ఏదైతే మీకు లవ్ సంబంధించినటువంటి విషయం ఉంటుందో, తీరా ఇంకొంచెం దగ్గరికి రాగానే ఇంకొంచెం సమస్యలు అధిగమిస్తున్నాం, కొంతకాలం అయితే మనకు అనుకున్న సమస్య తీరుతుంది అనుకున్న టయానికి కుటుంబీకుల వలన, మధ్య వాళ్ళ వలన, తర్వాత ఇంట్లో వాళ్ళ యొక్క పరిస్థితుల వలన, వివాహానికి పెద్దవాళ్ళు ఒప్పుకోకపోవటం వల్ల, లేదంటే వీళ్ళిద్దరి మధ్య అన్ఎక్స్పెక్టెడ్గా ఏదో ఒక ఊహించని అంశం, అంటే ఈ సమస్య వస్తుందని కూడా ఊహించలేనటువంటి అంశం ఏర్పడి దాని వలన విడిపోవటము, ఇలా విడిపోయినటువంటి వారు వారు వ్యక్తిగతంగా కోపం వలనైనా కావచ్చు, వారికి ఉన్న అవసరాల వలనైనా కావచ్చు, భయభ్రాంతుల వలనైనా, ఏరే వాళ్ళ మాయలో పడైనా, లేదంటే వారు ఏ విధమైనటువంటి సమాధానం చెప్పలేక అర్ధంతరంగా ఒకరిని వదిలిపెట్టిపోయినప్పుడు వీరు వారి కోసం బాధపడి ఏదైతే దూరమైన వ్యక్తిని కలుపుకోవడానికి తిరిగి మరలా ప్రేమ కావాలా, వ్యక్తి కావాలా, స్త్రీ కావాలని ఏదైతే బాధపడి చాలా కాలంగా ఎదురు చూస్తూ ఎన్నో ప్రయత్నాలు చేసినా ఉపయోగం లేక దేవుళ్ళని అంటే ఒక మనిషి బాధలో ఉన్నప్పుడు అనేకమైనటువంటి స్థితుల్లో ఆ బాధ నుంచి బయటపడాలని అనేకమైనటువంటి దారులు ఎత్తుక్కుంటూ ఉంటారు. అలాగే ఎన్నో దారుల్లో ఆ సమస్య నుంచి బయటపడాలి, ఆ దూరమైన వ్యక్తిని కలవాలని ఎన్నో చేసిన ప్రయత్నాలు కుదరనివి ఏవైతే ఉన్నాయో అవి ఈ 2025 విశ్వసనామ సంవత్సరంలో మీకు తప్పకుండా మీ నుండి దూరమైనటువంటి వారు మీకు దగ్గరయ్యేటటువంటి పరిస్థితులు జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబరు ఈ మాసకాలాల లోపు మీకు తప్పకుండా మంచి ఫలితాలు, మంచి అవకాశాలు, మీరు ఆ బాధ నుండి బయటపడే విధానము, వారు మీకు చేసినటువంటి పరిస్థితి నుంచి మీరు తిరిగి రియలైజ్ అయ్యే విధానము, చేజారిన సమస్య మీకు చేతిలో వచ్చేటటువంటి విధానము, దూరమైనటువంటి వారు తిరిగి మళ్ళీ మీకు క్షమాపణ చెప్పి మీ దగ్గరికి రావటం కానీ, ఆ సమస్య నుంచి పూర్తిగా మీరు బయటపడటం కానీ ఈ సమయకాలం జరుగుతుంది. ఇదంతా కూడా మీకుగా కాకుండా ఒక మధ్య మనిషి హెల్ప్ ద్వారాగో లేదంటే ఒక వ్యక్తి సహాయం ద్వారాగో మీరు సమస్యని పూర్తిగా ఆ సమస్యను దాటడానికి ఎంచుకునేటటువంటి ఒక సరైన దారి వలన ఈ సమస్య నుంచి కూడా పూర్తిగా మీకు బయటపడే దారి కూడా తప్పకుండా దొరుకుతుంది. ఇక అదే మాదిరి మూడో అంశమైనటువంటిది ప్రేమికులకి ఈ 2025 జరిగేటటువంటి మంచి కానీ చెడు కానీ ఎలా ఉంటుంది. కొంతమంది ప్రేమికులలో అంటే కొంతమంది ఒక రోజు చూడంగానే రెండు రోజులు అట్రాక్షన్ అవ్వటము, ఒక 10 రోజుల్లోనే ప్రేమిస్తున్నా చెప్పడము, 20 రోజులు, 10 రోజులు, 15 రోజులు ప్రేమకి డిసప్పాయింట్ అయ్యే వరకు వారు సంబంధం లేకుండా పోయి కొంతమంది ప్రేమికులలో స్టాండర్డ్గా కొన్ని ప్రేమాభిమానాలు నడుస్తూ ఉన్నా కొంత భయంతో కూడిన ప్రేమలు, ఇంట్లో తెలిస్తే ఏమవుతుందో, పెద్దవాళ్ళు తెలిస్తే ఏమవుతుందో అని ఇలా కొన్ని భయాందోళనతో నడిచేటటువంటి కొన్ని ప్రేమలు, ఒక్కొక్కరు ప్రేమికుల్లో ఏదైనా ఎదుటివారు చెప్పంగా అది వాస్తవం అని నమ్మేసి చిన్న సమస్యను కూడా పెద్దవిగా చేసుకునేటటువంటి కొన్ని, అంటే ఇవన్నీ కూడా మనిషి ఆలోచించే విధానం సరిగా లేనప్పుడు, మెచ్యూరిటీగా ఆలోచన లేనప్పుడు, చిన్న చిన్న విషయాలకు ఆందోళన పడుతున్నప్పుడు మనకున్న మనస్తత్వమే ఎదుటి వారికి ఉండదు. వారికి ఉన్న మైండ్ సెట్, వారికి ఉన్న మనస్తత్వం అలాగే ఉంటుంది. మనకున్న మనస్తత్వం, మనకున్న మైండ్ సెట్ ఒక రకంగా ఉంటుంది. మనం ఆలోచిస్తున్నట్టుగా, మనం చెప్పినట్టుగా ఎదుటి వాళ్ళు వినాలే, వాళ్ళు ఉండాలి అనుకోవటం అది మన మూర్ఖత్వం అవుతుంది. కానీ ఎప్పుడైతే మనం ఒకరి మీద ఇష్టపడి వారి నుంచి మనకు సమస్య రాకూడదు అనుకుంటామో, వారిని రీడింగ్ చేస్తూ, వారిని అబ్జర్వేషన్ చేస్తూ, వారి పరిస్థితికి తగ్గట్టుగా మనం తిరుగుతూ దాని తగ్గట్టుగా మనం అప్పటికప్పుడు సమస్యని బయటికి రాకుండా నడుచుకోవటం అనేది ముఖ్యంగా ప్రేమికుల మధ్య సమస్య రాకుండా ఉండేదానికి ఉండే కారణం. కానీ ఈ సమయకాలంలో ప్రేమికులకు వచ్చేటటువంటి కొంత సమస్యలు ఏమిటంటే, అన్ఎక్స్పెక్టెడ్గా ఊహించకుండా మీ ఇరువురు మధ్య ఒకరికొకరు దూరం అయ్యేటటువంటి పరిస్థితులు బతుకు తెరువు పరంగా కానీ, చదువు వలన కానీ, ఉద్యోగాల వలన కానీ దూరం అయ్యే పరిస్థితులు కొన్ని. ఇరువురి జీవితంలోకి వేరే వాళ్ళు రావటం వలన, అంటే వేరే పరస్త్రీ కానీ పరాయి వ్యక్తి కానీ రావటం వలన కొంతమంది చెప్పుడు మాటలు చెప్పి మిమ్మల్ని విడగొట్టి వారికి అనుకూలంగా మలుచుకోవడానికి చేసే పనుల వలన అలా కొంత మీ ప్రేమికుల మధ్య కొన్ని సమస్యలు తయారవచ్చు. కొన్ని సందర్భాల్లో మీరు ఏదైతే ప్రేమకు సంబంధించిన అంశము అదేదో గొప్ప అంశంలాగా 10 మంది చెప్పుకోవటం వల్ల దానివల్ల నలుగురిలో మీకు కొంచెం సమస్యలు తలెత్తడం, ఫ్యామిలీ పరంగా కొన్ని సమస్యలు తలెత్తడం, ఇలా ఈ రకమైనటువంటి అంశాల వలన కూడా కాస్త మీరు డిసప్పాయింట్ అయ్యి సమస్యలు ఎదురుపడే మార్గాలు కూడా ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా ఈ సంవత్సర కాలం మీకు ఉండేటటువంటి హెచ్చరికలు ఏమిటంటే, వీలైనంత వరకు జాగ్రత్తగా ఆచితూచి నిర్ణయాలు తీసుకొని ప్రేమికుల మధ్య ఎంత ఇరువురు మధ్య మీకు స్నేహితం సన్నిహితం ఎంత మీకు అండర్స్టాండింగ్ ఉన్నా కానీ గౌరవ మర్యాదలతో సంభాషణలు చేసుకోవడం చాలా అవసరం. తర్వాత మీకు సంబంధించిన విషయాలు వేరే వాళ్ళకి చెప్పి వాళ్ళు ఇచ్చేటటువంటి ఐడియాలతో మీరు ప్రేమను ముందుకు నడిపించే ప్రయత్నాలు చేసుకోకూడదు. వీలైనంత వరకు సమస్యను రాకుండా ముందుకు పోయే ప్రయత్నాలు చేసుకోవడం చాలా మంచిది. ముఖ్యంగా మీకు వచ్చే సమస్య వల్ల మీకు వేరే మనుషుల నుంచి కానీ వేరే స్త్రీల నుంచి కానీ సమస్యలు తప్పకుండా తయారవుతాయి. ఇది దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తగా నడుచుకోండి. ఇక చాలామందిలో కూడా మనం గమనిస్తే ఈ సమస్యలు అనేవి ప్రేమకు సంబంధించినవి కొంతమంది అంటే ఆ సమస్య టయానికి జరుగుతుందని మనం ఊహించం, అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని కొన్ని సమస్యలు జరుగుతూ ఉంటాయి. ఒక వ్యక్తిని మనం ఇష్టపడినప్పుడు మనం ఏదైనా మనకు ఒక సమస్య ప్రేమలో తయారవుతుంది అంటే అది మన జాతక లోపం వలన ఉండేది ఉంటే అది వేరు, తర్వాత భగవంతుడు పెట్టే సమస్య అయితే అది వేరు, మనం చేసిన కర్మఫలాలను బట్టి శిక్షించేటటువంటి సమస్య వలన బాధపడేది అంటే అది వేరు. కానీ ఇలాంటి కేటగిరీస్ కాకుండా ఆవేశాలతో నిర్ణయాలు తీసుకోవటము, సమస్యని పెంచి పెద్ద చేసుకోవటము, అవతల మనిషి మన కింద లోపడి రావాలని ఈగో ప్రాబ్లంతో ఇంకొంచెం చిన్నగా ఉన్న సమస్యని పెంచి పెద్ద చేసుకొని ఇంకాస్త దాన్ని డెవలప్ చేసుకొని సమస్యలు పడే ప్రయత్నం చేసుకోవటం, ఇవి ఏవి కూడా మన కాడ మాట్లాడే విధానము, నడవడిక విధానము కరెక్ట్గా లేనప్పుడు కూడా వస్తాయి. ఎప్పుడైతే ఒక సమస్య తయారవుతుందో దాన్ని మనం నిర్లక్ష్యం చేసి ఇంకొంచెం రెటిఫై చేస్తున్నప్పుడు ఒకదాని ఒకటి, అంటే ప్రేమ మొదలైంది, ఉద్యోగం పోతుంది, ఉద్యోగం డౌన్ అవుతుంది, తర్వాత ఆర్థికంగా డౌన్ అవుతాము, అప్పులు చేయాల్సి వస్తుంది, మనసులో బాధ, దేని మీద ఆలోచనలు ఉండవు, దేని గురించి ఆలోచించబుద్ధి కాదు, అదే ఆలోచన, ఇంట్లో వాళ్ళకి సమాధానం చెప్పలేము, ఇటు ఇంట్లో పరువు పోతుంది. ఇట్లాగా వన్ బై వన్ ఒక సమస్యను తగిలించుకున్నప్పుడు దాని వెనకాల ఎన్ని చేజారిపోతాయా అనేది దృష్టిలో పెట్టుకొని నడుచుకోవడం చాలా ప్రథమం.
దానికని సమస్యని రాపోకుండా వీలైతే సమస్యను వస్తే అప్పటికప్పుడు మీరు కూడా దాన్ని రెచ్చగొట్టే విధంగా కాకుండా కొంచెం నిదానంగా వెళ్ళాలి. కొంతమంది గురువు గారు ఇలాంటివి ఏమి మేము చేయకపోయినా చాలా జాగ్రత్తగా ఉంటున్నాం, కానీ అయినా మా నుంచి దూరం అయిపోయారు, ఎందుకు దూరం అయిపోయారు, ఎలా దూరం అయిపోయారు, ఇంకా నా వైపు చూడట్లేదు, మాతో రావట్లేదు, అలాంటివి కొంతమంది ఏమైనా అవతల వాళ్ళు ఏదైనా కొన్ని చెడు ప్రయోగాలు, వశీకరణలు, మందు పెట్టడం, ఇలాంటి చెడు ప్రభావాలు చేయటము, ఇలాంటివి జరిగినప్పుడు కూడా మన స్థితిలో ఉన్నవారు మనకు సంబంధం లేకుండా చేజారిపోయి పూర్తిగా మనల్ని మర్చిపోయే పరిస్థితులు కూడా జరుగుతాయి. కానీ సమస్య ఐడెంటిఫై చేయండి ఫస్ట్, అది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అనేది ఐడెంటిఫై చేసిన తర్వాత అప్పుడు దానికి సరైనటువంటి దారి ఎంచుకోవాలి తప్ప, అలాగని మీరు మీ అంతటా మీరు తొందరపడి నిర్ణయాలు తీసుకునే దానివల్ల కూడా కొన్ని సమస్యలు క్రియేట్ అవ్వచ్చు. అలా కాకుండా కూడా చూసుకోవాలి. ఇంకా మీ వ్యక్తిగతంగా ఏదైనా సమస్యలు ఉన్నా ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలో మీకు తెలియకపోయినా కింద కనబడుతున్న నెంబర్ల ద్వారా మీరు సంప్రదించగలిగినట్లయితే తగు సలహాలు, సూచనలు మీకు తెలియపరచడం జరుగుతుంది. ఇంకా మీ ప్రేమకు సంబంధించిన ముందు ముందు కూడా కొన్ని వీడియోలు ఏమైనా తెలుసుకొని కొన్ని సందేహాలు, సలహాలు తీసుకోవాలనుకున్నా కూడా ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోగలిగితే తప్పకుండా మీకు అన్ని విషయాలు అర్థమవుతాయి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.